స్థానానికి మొదటి రౌండ్ లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
సైడ్, సైడ్, సహకరించాలి. లాస్ట్ అంకానికి చేరుకోబోతున్నాం. సైడ్ ఉండాలి. గీత దాటాలి. గీత దాటిన వెంటనే తిప్పాలి. అటు లేని ఎడల మిమ్మల్ని తీసివేయబడును. గీత దాటాలనా? సమయము లేదు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని 40 రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నాయుడు గారు, కొంచెం గట్టిగా పట్టుకోనైనా నువ్వు. 20,000 కట్టబెట్టాలంటే నువ్వు ఆ పోరాటం చేయాలి.
మూడవ రౌండ్ పూర్తి 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. చిలక మాధవరాజు నాయుడు గారు రథసారథ్యం చాలా రోజుల తర్వాత ఎక్కారు. చూసుకోండి ప్రతాపం ఏమిటో.
పోరాటం చేయాలి.
AK-47 bullet.
నువ్వు నానా విధంగా పోరాటం సాగుతుంది ఉత్సాహభరితంగా. గౌసుముని ఉరుసు సందర్భంగా రైతు సంబరాలు జరుపుకుంటున్నారు.
నాలుగవ రౌండ్ అన్న, సైడ్ ఉండండి మీరంతా. 1000 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
సైడ్ మీద సైడ్, అటు ఇటు తిరగవద్దు. మరి ప్రతి ఒక్కరూ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 8 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
సైడ్ అన్న, సైడ్ లైన్ అవుతానండి. ఇదొక్కసారి సహకరించండి.
ఇంకొక జత ఉంది, తర్వాత గుర్రం పందెం కూడా ఉంది. అందరూ సంయమనంగా ఉండాలి.
ఎర్ర దాటాలి, రెండు గాలులు.
రెండు చక్రాలు టచ్ కావాలి మాధవరావు నాయుడు గారు. బాబు, రెండు చక్రాలు కొట్టొద్దు. లెఫ్ట్ సైడ్ తీసేదన్నా కమిటీ వారు చూడాలి.
అన్నా, మీకు లాస్ట్ వార్నింగ్. రెండు చేతులు కొట్టు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి అనగా 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో
10 సెకండ్లు వెనకబడి ఉన్నారు రెండవ స్థానానికి. అన్నా, T shirt, blue sheet, T shirt రెండు చేతులతో కూడా.
బ్లూ టీ షర్ట్ ఈసారి రెండు చేతులు అర్థం చెందింది కదా.
లాగబడుతున్నది నిన్ను. Last warning.
7వ రౌండ్ పూర్తి చేసుకున్న 1750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 7వ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు మాధవరాజు నాయుడు గారు.
సైడ్ ఉండండి, సైడ్ లైన్ అవుతానండి దయచేసి. ఇంకా లాస్ట్ అంకానికి చేరుకోబోతున్నాం.
చిట్ట చివరి జత సిద్ధంగా రావాలి.
రెండు కారులు లైన్ దాటాలి, దాటిన వెంటనే తిప్పాలి. అలా కొట్టొద్దు రెండు చేతులతోటి. ఇది మా విజ్ఞప్తి. ఎందుకంటే ఇక్కడ ప్రజానికం వేల కొద్ది ఉన్నారు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 8వ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఇట్లా చేస్తే అయిపోయింది, చూస్తే మన పని. తిరగాలి మరి, మరి అట్లా తిరగాల, తిప్పుకోవాలా, తిప్పాలా బాలా గారు, మాధవరాజు నాయుడు గారు చాలా
చాలా ఉత్సాహంగా ఉన్నది. లాస్ట్ నెక్స్ట్ తాడి లాస్ట్ అలా రావద్దు, లైన్ అవతలే ఉండండి దయచేసి. మా విజ్ఞప్తి గమనించాలి. మరి లాస్ట్ అంకానికి
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 9వ రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి బాలగారి మాధవరాజు నాయుడు గారు. తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోవాలి, ఏం చేస్తే సెకండ్లు పోతున్నాయి.
పోరాడాలి మరి, కట్టబడ్డారంటే మరి నువ్వు అలా అక్కడిక్కడ తిరగొద్దు తమ్ముడు. లాస్ట్ వార్నింగ్, అక్కడక్కడ తిరగవద్దు, ఎద్దల దగ్గరికి రావద్దు మీరు. అలా బండి కూడా టచ్ చేస్తే నిలిపివేయబడిన మిమ్మల్ని. ఇది గమనించాలి మరి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 10వ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు.
దయచేసి చెప్తున్నాము, మీరు ఏమాత్రం బండి ఎవరు రావద్దు బండమటి, ఇది గమనించాలి మరి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 11వ రౌండ్లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. సమయం 3 నిమిషములు మాత్రమే. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 7 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 12వ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆలోచించండి మరి. నెక్స్ట్
వెళ్ళాలి మాధవరావు నాయుడు గారు, ఏం వెనక చిన్న పోతున్నావు.
అలా పోవాలి మరి బండి మీదకి. రెండు గాళ్ళు గీత దాటాలి, తర్వాత తిప్పాలి. సైడ్ వెళ్ళనన్నా.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 13వ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే. వచ్చే రౌండ్ 14వ రౌండ్.
అలా గిర్రే దాటాలి, రెండు గాళ్ళు గిర్రే దాటితేనే నెక్స్ట్ రౌండ్, లేకపోతే నిలబెడతాం. ఇది కమిటీ వారి హెచ్చరిక.
రెండు చక్రాలు టచ్ కావాలి. పాలేగారి మాధవరావు నాయుడు గారు కమిటీ నియమ నిబంధనలు పాటించాలి.
దాటాలి మరి.
ఆ చివరి జనాలు కూడా జరగాలి.
సైడ్ అన్న, సైడ్ సైడ్ ఉండేనా, సైడ్ జరగండి.
ఏ బాబా, బ్లూ టీ షర్ట్ రెండు జతలు బాబా, కమిటీ వాళ్ళు చూడండి. బ్లూ టీ షర్ట్ రెండు జతలు వస్తున్నాడు. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 14వ రౌండ్లో 25. చేత చేత రెండు షాట్.
అన్నా టచ్ చేయవద్దు.
కమిటీ వారు ఎమ్మడి సమయం ఒక్క నిమిషం మాత్రమే.
కమిటీకి విరుద్ధంగా చేస్తే మీ కాడిని తీసివేయబడును.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము 30 సెకండ్లు మాత్రమే. బాబు గారు బండి నుండి కట్టాలయ్యా, బండి నుండి కట్టాలి ఒకరు.
అలా గీత టచ్ కావాలి, వెలుపల తిప్పుతున్నారు మీరు. కంపల్సరిగా రెండు గాన్లు గీత అవతలకి వెళ్ళిన తర్వాతనే తిప్పాలి.
డ్రాలో 12వ జతగా శ్రీ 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 పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3993 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత 6వ స్థానంలో కొనసాగుతున్నారు.